అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్లోనికి పోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. లోకంలో డబ్బే అంతా అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి. ఇక ఈరోజు శుభ ఫలితాలు కలిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఆదాయం అయితే స్థిరంగా ఉంటుంది. ఖర్చుల నియంత్రణ అవసరం. కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు. అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఈ రోజు మీ గ్రహస్థితి ఒక మోస్తారుగా ఉంది. మరియు వృధా ఆలోచనల కారణంగా పనుల్లో జాప్యం అయితే జరగవచ్చు. ప్రయాణాలైతే కలిసి వస్తాయి. అయితే ఖర్చులు పెరుగుతాయి. అలసటకు గురవుతారు. ఈ రోజు మీరు పనులు నిరాటకంగా కొనసాగిస్తారు. శ్రద్ధ అవసరము. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. చికాకులు కూడా ఉంటాయి. పొదుపుపై మనసు నిలుపుతారు. ఈ రోజు మానసిక ఇబ్బందులు ఎదురు కావచ్చు. కొత్త పరిచయాలతో జాగ్రత్త అవసరం. ఇక ఈ రోజు ప్రధాన గ్రహాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. సంయమనంతో వ్యవహరించటం అవసరం. కుటుంబంలో పెద్దల సలహాలు తీసుకోవడం అవసరం. పిల్లల చదువు విషయాల్లో కలిసొస్తుంది. ఇక పనుల్లో శ్రమకు తగ్గ విజయం సాధిస్తారు. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. నలుగురి సహకారంతో పనులు నెరవేరుతాయి. ఉద్యోగంలో మంచి మార్పు వస్తుంది. విద్యార్థులకు మంచి సమయము. ఉద్యోగ ఉద్యోగస్తులకు బరువు బాధ్యతలు అయితే పెరుగుతాయి. కార్యనిర్వహణలో ఏమరపాటు తగదు. ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ ఖర్చులు పెరగవచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ ఉంటుంది. సంకల్పంతో ముందుకు వెళ్తారు. ఇక ప్రారంభించిన పనుల్లో మొదట్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ అనుకున్న సమయానికి పూర్తవుతాయి. ఆదాయ మార్గాలపై దృష్టి సారిస్తారు. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంటుంది. విద్యార్థులు సత్ఫలితాలను సాధిస్తారు. సరైనటువంటి మార్గదర్శకం అనేది లభిస్తుంది. ఇంటా బయట ప్రోత్సాహకరమైన వాతావరణం అయితే ఉంటుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. నిర్మాణాది పనులు చేపడతారు. ఇక ఈరోజు పనుల ఆటంకాలు ఎదురైనప్పటికీ విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆదాయ వ్యయాలను ఈ రోజు మీరు మంచిగా చూసుకోండి. కొత్త పరిచయాలు అనేవి ఏర్పడతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఉన్న వారికి విజయం సాధించడం జరుగుతుంది. శుభకార్య నిర్వహణలో ఉన్నటువంటి వారికి సహకారం అనేది లభిస్తుంది. ఇక ఆదాయం స్థిరంగా ఉంటుంది. అందుకు తగ్గ ఖర్చులు కూడా ఉంటాయి. ఇంట్లో అనుకూల వాతావరణం అయితే ఉంటుంది. ఆర్థిక ఒప్పందాల్లో జాగ్రత్త వహించాలి. ఇక లక్కీ సంఖ్య యాభై రెండు మరియు లక్కీ కలర్ అయితే నారింజ. నేడు మీరు పరిహారం కొరకు బలమూరి కుడివైపు తిరిగి ఉన్న మూలిక, ఎడమూరి అనే ఎడమ వైపు తిరిగి ఉన్నటువంటి మూలికను తీసుకొని ఈ రెండు మూలికలను ఒక దాంట్లో ఒకటి కలిపి గట్టిగా దారంతో కట్టేసి ఆ కట్టినటువంటి మూలికలను చక్కగా పూజ గదిలో పెట్టండి. మీరు ఈ పరిహారం చేయటం వల్ల మీ దోషాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి. మీ గ్రహాల బలం కూడా పెరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.